జగదాత్రికి సాధు కాల్ చేసి ఎలాగైనా ఆ ఇద్దరి ప్రాణాలు మనం కాపాడాలి, ఎవరు అడ్డం వచ్చినా సరే మీరేం చేసినా సరే నేను ఫుల్ రైట్స్ ఇచ్చేస్తున్నాను, వాళ్ళ ప్రాణాలు కాపాడి తీరాలి అని సాధు ఆర్డర్ వేయగానే దాత్రికి కొండంత బలం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇక మిలిటరీ వేషాల్లో నాలుగు శివంగులు ఆపరేషన్కి వెళ్ళిపోతారు. బ్లాక్ టోటల్ బ్లాక్ డ్రెస్సెస్లో ఫేసెస్కి పెయింట్ వేసుకొని ఫేసెస్ గుర్తుపట్టకుండా అక్కడికి వెళ్ళిపోతారు జేడి, కేడి, రమ్య, కిరణ్. ఇక దాత్రి జేడి లోపలికి ఎంటర్ అవుతూ ఉండగా అక్కడున్న సెక్యూరిటీ మెడలని విరిచేస్తూ ఉంటాడు కేడి. మరోవైపు సంధ్యకి వైన్ తాగించి బలవంతం చేయబోతూ ఉంటారు ఒక రౌడీ. మధు దగ్గరికి వెళ్ళి బలవంతం చేయబోతూ ఉంటాడు విక్కీ. ప్లీజ్ నన్ను వదిలిపెట్టు, నేను ప్రెగ్నెంట్ని అని మాధురి బ్రతిమిలాడుతూ ఉండగా, లేదు నేను ఆల్రెడీ ఆ వైబ్లోకి వచ్చేసా, ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడలేరు, నేను ఊరుకోను అని విక్కీ అంటూ ఉండగా చిరాకుగా భయంగా ఫీల్ అవుతూ ఉంటుంది మాధురి. మాధురి చీర పట్టుకొని లాగడానికి ట్రై చేస్తూ ఉంటాడు విక్కీ. ఇక అదే టైంలో ఒక రౌడీ డోర్ ఓపెన్ చేసుకొని వచ్చి మిలిటరీ దిగిపోయిందన్నా అని చెప్పగానే విక్కీ భయపడుతూ ఉంటాడు. నీ చావే వచ్చిందిరా అని మాధురి వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఉంటుంది. ఇక ఒక్కొక్కరిని అడ్డంగా నరికేస్తూ జేడీకేడీలు లోపలికి ఎంటర్ అవుతారు. అప్పుడు విక్కీ ఎలాగైనా తప్పించుకోవాలని మాధురి తలకు గన్ గురిపెట్టి, ఏయ్ కదిలారంటే దీని పుచ్చ పేలిపోతుంది అని అంటూ మాధురి తలకి గన్ గురి పెడతాడు విక్కీ. అది చూసి దాత్రి షాక్ అవ్వగా కేడి రివాల్వర్ని విక్కీ వైపు గురిపెడతారు. మాధురిని ఎలా కాపాడతారో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.